చెప్పు స్టార్ట్.
Vlog 1000 islands గురించి నాకు తెలిసి ఎవ్వరూ చేయలేదు యూట్యూబ్లో, అది కూడా ఫస్ట్ తెలుగు వ్లాగ్. ఈ 1000 ఐలాండ్స్ అసలు ఎక్కడున్నాయి, ఎలా ఏర్పడ్డాయి, ఎలా ఉంటాయి, అసలు మనం ఎలా చూడొచ్చు వాటిని? ఈ 1000 ఐలాండ్స్లో ఒక ఐలాండ్ నీకు రాసిస్తే ఏం చేస్తావు? గోల్డ్ అనే మహానుభావుడు వాళ్ళ వైఫ్ కోసం సమ్మర్ వెకేషన్ కోసం కట్టించాడంటే ఏకంగా. 1000 ఐలాండ్స్కి వచ్చేసాం, 1000 ఐలాండ్స్కి వచ్చేసాం.
అవును కరెక్టే, 1000 ఐలాండ్స్కి వచ్చాం. అయితే మ్యాటర్ ఏంటి?
చెప్తాను చెప్తాను, అక్కడికే వస్తున్నాను. అయ్యయ్యో, మన ఆడియన్స్కి లాగానే అత్తయ్య కూడా తొందర పెడుతున్నారే. ఓకే, సో మీకు మ్యాటర్ ఏంటో చెప్పేస్తాను. 1000 ఐలాండ్స్ అంటే 1000 ద్వీపాలు.
వావ్,
సూపర్. చెప్పు.
ద్వీపాలు లక్ష ద్వీపాలు కాదు, మ్యాటర్ గ్రా.
ఈ 1000 ఐలాండ్స్ అసలు ఎక్కడున్నాయి, ఎలా ఏర్పడ్డాయి, ఎలా ఉంటాయి, అసలు మనం ఎలా చూడొచ్చు వాటిని, ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ నాలో వచ్చాయి. ఫస్ట్ సత్య 1000 ఐలాండ్స్కి వెళ్దాం అనగానే, సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా మీకోసం విజువల్గా మీతో చూపించడం కోసం మేము ఈరోజు 1000 ఐలాండ్స్కి వచ్చేసాము. ఇది గ్యాననాక్ అనే ఒక ప్రదేశంలో ఉంది. సో ఈ ప్లేస్లో 1000 ఐలాండ్స్ మధ్యలోంచి మనం అలా వెళ్తూ ఉంటాము. ఎలా ఉంటాయో చూపిస్తాను, నాతో పాటు వచ్చేయండి.
మేడం గారు ఇంత త్వరగా లైన్ ఎందుకు నించున్నారు? ఖర్చీఫ్ వేస్తారు కుర్చీలో.
అంత బార్ క్యూ ఉంది, మరి ఏం చేస్తాం? ముందర వెళ్ళి ఖర్చు తీసుకోకపోతే మంచి సీట్ దొరకదు. మీ అందరికి మంచిగా చూపించాలి. క్యూ అంతా ముందుకు కదులుతుంది, మనం కూడా
ఇదేంటి అందరూ పరిగెట్టుకెళ్ళిపోతున్నారు జనాలు.
వచ్చేసాం, క్రూజ్లోకి ఎక్కేసాం.
స్కిన్ అంతా మండిపోతుంది గోవర్ధన, మంట మంట.
ఏంటి చిల్ అవుతున్నావు బాగా?
బాగా వేడిగా ఉంది. ఈ మైక్ కొత్తగా ఉంది అసలు, నోటి దగ్గర పెట్టుకొని మాట్లాడడానికి. నేను $400 అంటే అవసరం అంటారా?
కమెంట్ చేయండి అది కూడా.
అన్ని కమెంట్ ఏం చేస్తారే. అలా బోట్ కదలంగానే చల్ల గాలి కొట్టింది.
నాకు ఐలాండ్ ఇప్పించేస్తావా సత్య? ఇలాంటిది హాయిగా ఉంటాను.
ఏం కావాలమ్మా?
ఒక ఐలాండ్ కావాలి.
నన్ను ఇక్కడ తీసుకురావడమే ఎక్కువ, మళ్ళీ ఐలాండ్ కావాలి. సర్లే ట్రై చేద్దాం నెక్స్ట్ టైం, నెక్స్ట్ టైంలో ట్రై చేద్దాం.
సో రాజులు రాణులు ఉన్న కాలంలో ఇక్కడికి ఏంటంటే బాగా రిచ్ పీపుల్ అందరూ మంచిగా జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 టైంలో చక్కగా వచ్చేసి వెకేషన్ లాగా, పిక్నిక్ లాగా ఈ ఐలాండ్స్లో ఒక్కొక్క ఐలాండ్ తీసేసుకుని ఒక కాటేజ్ లాగా కట్టేసుకుని ప్రైవేట్ హోటల్లా పెట్టేసుకుని సెయిలింగు, ఫిషింగు, చేపలు పడ్డం, అన్ని రకాల ఎంజాయ్మెంట్, రిక్రియేషన్ చేసేవాళ్ళు అనమాట.
అసలు ఇక్కడ చిన్న చిన్న ఐలాండ్స్ నుంచి, బుజ్జి బుజ్జి ల్యాండ్ ఐలాండ్స్ నుంచి పెద్ద పెద్ద స్థలం కూడా ఉన్న, అసలు ఎలా ఫామ్ అయ్యాయంటే ice age, last ice age 12,000 years back. అప్పుడు మొత్తం భూమి సంభవం విడిపోతూ ఉంటుంది కదా, అలా విడిపోయిన తర్వాత వాటర్ వచ్చి సెయింట్ లారెన్స్ రివర్, అతి అద్భుతమైన రివర్ అన్నమాట ఇది. ఆ నీళ్లు వచ్చి ఈ ల్యాండ్స్ బ్యూటిఫుల్ గా ఐలాండ్స్ లాగా మారాయి అన్నమాట. మనకి బేసిక్ గా 3 అవర్స్ రైడ్ ఉంది, ఒక 5 అవర్స్ రైడ్ ఉంది. క్రూజ్ లోనూ రావచ్చు ఇలా నీళ్ళలో, పైన హెలికాప్టర్ రైడ్ కూడా ఉంటుంది. 3 hours cruise, 5 hours cruise ఉంది కదా. 3 అవర్స్ అంటే just US border, Canada border మొత్తం అంతా కవర్ చేసి అన్ని ఐలాండ్స్ నాన్ స్టాప్ చూపించేస్తాం అనమాట. కానీ 5 అవర్స్ అయితే మనకి ఈ అన్ని ఐలాండ్స్ లో one of the beautiful islands Hart Island అనమాట. ఆ ఐలాండ్ లో బోల్ట్ క్యాజల్ అనేది ఉంది. సో అది యుఎస్ వీసా అక్కడ స్టాప్ ఓవర్ ఉంటుంది కాబట్టి అక్కడ మనకి యుఎస్ వీసా, ఇమిగ్రేషన్, మళ్ళీ ఇదంతా చెకింగ్ ఇవ్వచ్చు అంతా ఉంటుంది అనమాట.
కానీ యూఎస్ వీసా ఉంటే కంపల్సరీ 5 అవర్స్ క్రూజ్ తీసుకోవాలి. అది సపరేట్ క్రూజ్ అనమాట. ఈ క్రూజ్ లో మీరు వెళ్ళి అక్కడ స్టాప్ తీసుకోలేరు. ఆ క్రూజ్ ఎక్కిన ప్రతి ఒక్కరికి యూఎస్ వీసా ఉండాలి, యూఎస్ సిటిజన్ అయినా ఉండాలి, ఏదో ఒక వీసా అయితే ఉండాలి యూఎస్ కి.
సో that అక్కడ బోల్డ్ క్యాజిల్ దగ్గర మనం స్టాప్ ఓవర్ అవ్వచ్చు చక్కగా. అక్కడ ఆగి ఆ క్యాజిల్ చాలా అద్భుతంగా ఉంటుంది. చిన్నప్పుడు మాయా ద్వీపంలో ఉండేవి కదా అలా.
సో ఇక్కడ మనం కాటేజ్ అన్ని బుక్ చేసుకొని కూడా రావచ్చు ఐలాండ్స్ కి.
ఓకే సత్య, నాకు క్వశ్చన్. ఈ 1000 ఐలాండ్స్ లో ఒక ఐలాండ్ నీకు రాసిస్తే ఏం చేస్తావు?
1000 ఐలాండ్స్ ఐలాండ్ నాకు రాసిస్తే ఏం చేస్తాను? ఏముంది, రాయించుకుంటాను. నాకేం పోయింది. కానీ స్థలానికి వాల్యూ ఉంటుందంటావా? ఏ కోకా పెట్టనుకుంటే ఎకరం కోటి రూపాయలు, అంత కోటి రూపాయలు ఎకరం 100 కోట్లు. ఈ 1000 ఐలాండ్స్ లో అంత పలకదేమో.
ఎంత రేటున్నా ఆ ప్రశాంతత, అలా ఒక ఐలాండ్ ఐలాండ్ రాసిస్తుంటే నువ్వు కోకాపేట కోకాపేట అంటావు మళ్ళీ.
నేను ఒక్కనే ఐలాండ్ లో అంతసేపు కూర్చొని నేను ఏం చేస్తాను?
అవునా?
నాకు ఇలాంటివి పెద్ద నచ్చవు.
చూడు వాళ్ళందరూ.
అదేదో కోకాపేటలో రాయించు రాయమనొచ్చు కదా, ఎకరం హ్యాపీ ఫీల్ అవుతాను. సరే, నేను అదే క్వశ్చన్ నేను అడిగితే ఏం చేస్తావు?
అంతకన్నా ఇంకేం కావాలి అసలు? చక్కగా పొద్దున్న లేస్తే అలా నీళ్ళ అలల చప్పుడు వింటూ నిద్ర లేస్తూ హాయిగా పడుకుని, మళ్ళీ మంచి ఫుడ్ తిని పడుకుని, మళ్ళీ ఫుడ్ తిని మళ్ళీ పడుకుని, ఈ వ్యూ ఎంజాయ్ చేస్తూ రకరకాల యాక్టివిటీస్ చేస్తూ జిమ్.
మరి ప్రతి నెల శాలరీ ఎవడిస్తాడు?
శాలరీ నువ్వు ఉన్నావు కదా, అదేంటి అలా అంత మాట అంటావా సత్య? అయ్యో ఎంత మాట అన్నావు సత్య.
వద్దు, తగ్గించుకో. మేడం గారు బ్యాక్ సైడ్ సెల్ఫీ తీసుకుంటారు. అమ్మ, హంసని ఒక క్వశ్చన్ అడిగా, హంసని నన్ను ఒక క్వశ్చన్ అడిగింది, నేను కూడా ఒక క్వశ్చన్ అడుగుతా. ఇక్కడ ఒక ఐలాండ్ ఎవరైనా రాసిస్తే ఏం చేస్తావు?
చక్కగా ఒక పెద్ద ఇల్లు కట్టుకుంటాను, సింగిల్ ఫ్యామిలీ ఇల్లు. మనం అందరూ హ్యాపీగా స్టే చేయొచ్చు.
అంతే, మరి చాలా ఐసోలేటెడ్ గా ఉంటామా?
నో నో నో, హాయిగా ప్రైవేట్ గా ఉంటుంది.
లైఫ్ లోంచి
అలా అనిపిస్తుంది. 2 రోజులు ఉండిన తర్వాత బయటకు వచ్చేస్తాం, పారిపోతాం.
అయితే ఫామ్ హౌస్ లో ఉంటుంది, ఐలాండ్ హౌస్ బాగుంటుంది.
బాగా నచ్చింది అయితే.
చాలా నచ్చింది. Okay, hello sir. How is your day?
Oh, it's been just perfect.
<laughs> Do you have any fond memories in this cruise?
Yeah, there's so much out here to see. A lot of boats, no doubt. A lot of animals.
Lot of animals?
A lot of animals. The worst one you got to watch out for is the party animal, humans. Yeah.
So how many years have you been in this journey?
It's about 17 years.
17?
17 years.
Oh, great.
Total enjoyment.
<laughs> Dream job?
Oh, yeah.
<laughs> Great, great.
Yeah, for sure.
Thank you so much, sir.
Well, you're quite welcome. Well, thank you very much for coming today.
Yeah, absolutely.
I really appreciate it.
<laughs>
ఇది వరల్డ్ లోనే 2 ఐలాండ్స్ కి స్మాలెస్ట్ బ్రిడ్జ్ అంట. ఎంత క్యూట్ ఉంది.
ఎంత బాగుందో బుజ్జి ఐలాండ్ మీద చిన్న లెవెల్లో ఇల్లు లాగా కట్టేసుకున్నారు, గెస్ట్ హౌస్ లాగా. ఇది ఓల్డెస్ట్ లైట్ హౌస్ అంట. ఆ లైట్ హౌస్ పైన కూడా జనాలు ఎక్కి ఉన్నారు. మీరు చూస్తే దూరంగా యుఎస్ ఫ్లాగ్ ఎగురుతుంది.
ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్రిడ్జ్ ఉంది కదా, ఇటు సైడ్ ఏమో యుఎస్ అండ్ అటు సైడ్ ఏమో కెనడా. సో ఇది యుఎస్ టు కెనడాకి బ్రిడ్జ్, 60 మీటర్స్ పొడవు అంట. మ్యాటర్ బాగానే ఉంది. మనకి చక్కగా కార్ గరాజ్ ఉన్నట్టు వీళ్ళకి డాకింగ్ స్టేషన్లు ఉన్నాయి. అదృష్టం అంటే వెళ్ది.
మీకు ఇక్కడ వెనకాల, నా వెనకాల కనిపిస్తుంది కదా, అది Hart Island, one of the islands in Thousand Islands అన్నమాట. ఈ ఐలాండ్ లో బోల్ట్ క్యాజిల్ అనేది ఒకటి నిర్మించారు. అది ఎవరు? బోల్ట్ అనే మహానుభావుడు వాళ్ళ వైఫ్ కోసం ఈ స్టోన్స్ తో చేసిన రాళ్ల కోట ఒకటి అందంగా గిఫ్ట్ లాగా సమ్మర్ వెకేషన్ కోసం కట్టించాడంటే ఏకంగా.
ఇందులో ఈ కోటలో 120 రూమ్స్ ఉంటాయట. అండ్ వాళ్ళ వైఫ్ పేరు లూయిస్.
యా.
పాప మహాతల్లి కోట కట్టించాడని ఆనందంలోనే దేనికి చచ్చిపోయింది.
అయ్యయ్యో.
చచ్చిపోయిన తర్వాత ఆడికి ఎంత ప్రేమ ఉందంటే ఈ కోటను అసలు ఇంకా యూజ్ చేయలేదు, సగంలో కన్స్ట్రక్షన్ ఆపేసాడు. పాపం ఎంత డబ్బు ఉన్నాడో. సో అయితే యుఎస్కి కెనడా క్రూజెస్కి డిఫరెన్స్ ఏంటంటే, యుఎస్ క్రూజ్కి వస్తే కనుక ఈ బోల్ట్ క్యాసల్ లోపల దిగి మొత్తం ఎక్స్ప్లోర్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ ఈ ఎంట్రన్స్లో ఇమిగ్రేషన్ చెక్ ఉంటుంది కంప్లీట్గా, తెలుసు కదా మన ఇమిగ్రేషన్ చెక్ ఎలా ఉంటుందో. సరే, ఒకవేళ కెనడా క్రూజ్ అయితే జస్ట్ ఇది మొత్తం ఒక రౌండ్ యూటర్న్ తిరుగుతుంది, తిరిగేసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోవడమే. ఇంట్లో రావడం కానీ ఫేక్ వాటర్ ఫాల్ పెట్టించుకున్నాడు వాడు ఇంటి చుట్టూతా. మిలియనీర్స్ రో అనుకుంటా ఇదంతా.
చెప్తా, యుఎస్ కెనడా బార్డర్ కదా, సో బేసిక్గా ఏంటంటే స్మగ్లింగ్ చేసుకోవడానికి మంచి పాసిబిలిటీ ఉంది. సో ఎలా అంటే ఈ ఐలాండ్స్ ద్వారా, థౌజండ్ ఐలాండ్స్ ద్వారా వాటర్లోంచి చక్కగా షిప్లో గన్ని బ్యాగ్స్లో వేసుకుని సాల్ట్ అవన్నీ పెట్టేసి కుక్ చేసి స్మగ్లింగ్ కూడా చేసుకునే వాళ్ళంట. అందుకని
ఇక్కడ నిఘా పెట్టడం మొదలు పెట్టారు.
యా, ఈ ఐలాండ్స్లోనే నిఘా కూడా ఉంటుంది మనకు తెలియకుండా.
మీలాంటి వాళ్ళ కోసమే. మేడం గారు, క్రూజ్ అయిపోయిందండి ఇంకా.
What a beautiful experience. అసలు క్రూజ్లో వెళ్తున్నంతసేపు అలా పచ్చగా ఉంది. కెనడాలో ఇంత బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి అనేది నాకు ఈ రోజే అనిపించింది. మీరు కూడా మాతో పాటు 1000 ఐలాండ్స్ని బాగా ఎంజాయ్ చేశారు అని అనుకుంటున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, నాకు ఇందాక అలా వెళ్తూ ఉంటే ఈ క్రూజ్లో ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ వెళ్తూ ఉంటే నాకు పాపికొండలు బోట్ ట్రిప్ గుర్తొచ్చింది. ఎంతమందికి ఈ ట్రిప్ గురించి తెలుసు, ఎవరెవరు ఎక్స్పీరియన్స్ చేశారు, నాతో షేర్ చేసుకోండి కామెంట్స్ బాక్స్లో. మన cruise journey, 1000 islands cruise journey ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. ఆగండి ఆగండి, ఇంతటితో ఏం ఎండ్ చేస్తున్నాం, జస్ట్ క్రూజ్ జర్నీస్ మాత్రమే. కానీ నెక్స్ట్ వచ్చే ప్లేసెస్ ఇంకా ఎగ్జైటింగ్గా ఉండిపోతున్నాయి, అది కూడా మా అత్తయ్యతో పాటు. మీ అందరికీ మా వీడియోస్ నచ్చుతున్నందుకు చాలా చాలా thanks. Friends కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. హోప్ ఈ వీడియో కూడా మీకు అంతే ఎగ్జైటింగ్గా, ఇంట్రెస్టింగ్గా, చాలా ఇన్ఫర్మేషన్తో మీ ముందరికి వచ్చాము. ఇంత డీటెయిల్డ్ వ్లాగ్ 1000 ఐలాండ్స్ గురించి నాకు తెలిసి ఎవ్వరూ చేయలేదు యూట్యూబ్లో. అది కూడా ఫస్ట్ తెలుగు వ్లాగ్ ఇదే అనమాట, మేమే చేసాము. So proud and very happy ఇలా వ్లాగింగ్ చేస్తున్నందుకు. సో మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని ఆశిస్తూ ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాం. Until then, signing off Hamsath Diaries.